హలో గైస్, అందరికీ welcome back PkvlogsTelugu20. మనం లాస్ట్ టైం అయితే వచ్చేసి వేములవాడ రాజరాజేశ్వర స్వామి మన ధర్మగుండము, అట్లనే ప్రసాదం కౌంటర్ ఎట్లా పోవాలి, అక్కడికి ఎండ్ అయితే చేసినాం అన్నట్టు. ఇప్పుడు అక్కడి నుంచి భీమేశ్వర స్వామి టెంపుల్ ఎట్లా పోవాలి, ఆ భీమేశ్వర స్వామి టెంపుల్ నుంచి బద్దిపోచమ్మ ఎట్లా పోవాలని చెప్పేసి అయితే ఈ పార్ట్ 3లోనైతే ఎత్తున్నాం. నెక్స్ట్ పార్ట్ 4లో ఏంటంటే మన జాతర గ్రౌండ్ అన్నట్టు ఫుల్ జాతర గ్రౌండ్ మొత్తం చూపెడతాం, మన ఐఆర్లు ఎక్కడ ఉంటారు ఏందని చెప్పేసి అయితే. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే ఉండి ఇక్కడ స్కిప్ అయితే చేయకండి. అట్లే పార్ట్ 2 ఎవరైతే చూడలేరో కింద లింక్ అయితే ఉంటుంది, ఓపెన్ చేసేయండి. Thank you so much. చలో ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చలో ఫ్రెండ్స్, ఇక ఇప్పుడైతే మనం వెళ్ళిపోతున్నాం. ఇక మన బండి అయితే స్టార్ట్ చేసిన. చలో ఇక ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడి నుంచి అయితే మన ఇంటికాడ నుంచి అయితే పోతున్నాం అన్నట్టు స్టేట్. ఇదంతా జాతర గ్రౌండే. ఇది మీకు పార్ట్ 4లోనైతే మొత్తం చూపెడతా జాతర గ్రౌండ్ అయితే. చలో కొద్దిగా పైకి అని చూపెట్టి ఇక. చలో ఇక మనం ఇప్పుడు ప్రస్తుతానికైతే మెయిన్ జాతర గ్రౌండ్లోనైతే ఉన్నాం. ఇప్పుడు టైం అయితే వచ్చేసి మధ్యాహ్నం 2:30 అయితే అవుతుంది. ఇది ఇక మెయిన్ జాతర గ్రౌండ్ అన్నమాట. చూడొచ్చు మొత్తం దుకాన్లు షాపులు అన్నీ ఉంటాయి ఇక్కడనైతే. మీకు ఇది నేను పార్ట్ 4లోనైతే స్పష్టంగా చూపెడతా ఏది ఎక్కడ ఉంటుంది ఏందని చెప్పేసి అయితే. అట్లా అంటే తిన్నారా అట్లా అన్నట్టు చూసిరు కదా, అందరు మనోళ్ళే ఉంటారు ఇక్కడ జాతర గ్రౌండ్లోనైతే. ఇవాళ గురువారం కదా సోము, గురువారం కదా ఇవాళ గురువారం అదా. కొద్దిగా పబ్లిక్ తక్కువనే ఉన్నారు. ఇగో ఇది మొత్తం జాతర గ్రౌండే ఫ్రెండ్స్, ఇది మొత్తం జాతర గ్రౌండే. చూసిరు కదా, ఇగో చిలక దోశ అని చెప్తున్నారు చూడరు. ఇగో ఇటు దిక్కు మొత్తం దుకాణంలో ఒకసారి చూడరు మీరు మొత్తం అయితే. ఇదంతా టోటల్ మొత్తం జాతర గ్రౌండే. ఇదంతా ఏరియానైతే మెయిన్ జాతర గ్రౌండ్ ఏరియా అన్నమాట ఇదంతా. చలో ఇక కొద్దిగా దూపు అవుతుంది, కొద్దిగా జ్యూస్ అయితే తాగిపోదాం. కానీ హరికృష్ణ అన్న లేడు, లేరా అన్ననైతే లేడట. ఇక చలో మనం మళ్ళీ ఇక వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఇదన్నట్టు పార్ట్ 2 అయితే ఎవరైతే చూడలేదో మన డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే ఇచ్చేసిన, వెళ్ళైతే యూస్ చేయరు. మహేంద్ర అన్న, మహేంద్ర అన్న ఏం చెప్తుండు, ఫోన్ వస్తుండా? మహేంద్ర అన్న ఎట్లుందా గిరాకీ, ఓకేనా? రైట్. ఇక మహేంద్ర అన్న అయితే మంచిగా షాప్లో కూర్చున్నాడు. ఇక మధ్యాహ్నం కొద్దిగా పబ్లిక్ తక్కువనే ఉంటారు అన్నట్టు. ఇవాళ గురువారం కదా, ఇక ఈ రోజు నుంచి అయితే శివరాత్రి ఇంకా 6 డేస్ అయితే ఉంది. ఇక చూసిరా బోనం తీసుకొని వస్తుర్రు అమ్మ వాళ్ళు అయితే. చూసిర్రు ఇది మొత్తం మెయిన్ జాతర గ్రౌండ్ ఏరియా. ఇక ఫుల్ జాతర గ్రౌండ్ అండ్ ఫుల్ రష్ ఉంటుంది పండగ టైంలోనైతే. ఇవాళ డేట్ అయితే వచ్చేసి ఫిబ్రవరి 20. పండగకైతే ఇంకా 6 డేసే ఉంది. మీకు డే నైట్ వీడియో మొత్తం చూపెడతాం అన్నట్టు. ఇప్పుడు నైట్ వీడియోలు కూడా మీకు చూపెడతా ఎట్లుంటుంది ఏందని చెప్పేసి అయితే. ఇగో ఇది ఫేమస్ కాఫీ బాగా రవీంద్ర అన్నట్టు, రాఘవేంద్ర, సారీ రవీంద్ర అంటున్నా, రాఘవేంద్ర అని చెప్పి మంచి కాఫీ సెంటర్ అన్నట్టు. హలో ఇగో ఇప్పుడు మనం వచ్చేసినాం. ఇక మెయిన్ టెంపుల్ ముంగడికి అయితే వచ్చేస్తున్నాం అన్నమాట. ఇదే మనకు మెయిన్ టెంపుల్.
ఫ్రెండ్స్ చూసిరు కదా, ఇగో ఇది మనకు మెయిన్ రాజరాజేశ్వర టెంపుల్. మనకు అటు సైడ్ పోతే కరీంనగర్ హైదరాబాద్ పోయే బస్ స్టాండ్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకు ఆటోస్ కూడా దొరుకుతాయి అన్నట్టు. 20 రూపీస్ తీసుకుంటారు పర్ ఛార్జ్ అయితే. లోకల్ ఛార్జ్ నార్మల్గా ఎక్కడికైనా పోవాలంటే 50 రూపీస్ 60 రూపీస్ ఛార్జ్ అయితే చేస్తారు అన్నట్టు. చలో ఇప్పుడు మీరు మనకు టెంపుల్ నుంచి బయటకు వచ్చినాక ఇగో స్టేట్ ఇటు సైడ్ అయితే వెళ్ళిపోవాలి. ఇటు వెళ్ళిపోతేనైతే మనకు బద్దిపోచమ్మ తల్లి గుడి, అట్లనే మన భీమేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఇగో ఏ బండి ఏం చేస్తున్నావు, తిన్నా? చలో ఇగో ఇక్కడ కూడా మనకు టెంపుల్ దగ్గరనైతే మొత్తం బ్యాంగిల్స్ షాపు ప్రతి ఒక్కటైతే ఉంటాయి అన్నట్టు. బ్యాంగిల్స్ షాపు, జ్యూస్ సెంటర్లు, అది ఇది. ఇక మా వేములవాడ కొన్ని ప్లేస్లలోనైతే పానీపూరి లవర్స్ ఎవరైతే ఉంటారో సాయంత్రం ఇక్కడ నాగరాజు గప్చుప్ బండి అని చెప్పేసి అయితే పెడతాడు ఇక్కడ చాట్ బండి. ఏముంటుంది అంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. డై గప్చుప్ అయినా మన ప్రతి ఒక్కటి అన్ని మంచిగానే ఉంటాయి. చలో ఇగో ఇప్పుడు మనం వచ్చేసినాం. మనం లాస్ట్ టైం అయితే వీడియో ఎక్కడ ఎండ్ చేసినాము, ఇప్పుడు మిమ్మల్ని అక్కడికైతే మళ్ళీ తీసుకుపోతున్నా. ఇది టెంపుల్ ఫ్రంట్ సైడ్ నుంచి అన్నట్టు. మనం అప్పుడు ఏంటంటే టెంపుల్ లోపలికి వెళ్ళి వచ్చినాం. అయ్యో ఇక్కడ మన కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతుంది. ఎక్కడ నుంచి బ్రో, ఎక్కడ నుంచి వచ్చారు? ఎక్కడ అది? ఆహాహా ఓకే, మంచి పెద్ద మేడం ఇలానే. ఏయ్ ఫ్రెండ్స్, అయ్యో మనం లాస్ట్ టైం అయితే ఇక్కడనే వీడియోని అయితే ఎండ్ చేసింది అన్నట్టు. చూసిరు కదా, ఇక్కడనే ఎండ్ చేసినాం. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి అయితే భీమేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. మనం ఇక్కడ నుంచి సీదా కిందికి దిగినాక మనకు అటు సైడ్ పోతే భీమేశ్వర స్వామి టెంపుల్ అన్నట్టు. చలో ఇగో ఇట్లా మనం చక్కగా కిందికి వచ్చి అయితే ఇటు వెళ్ళిపోతే మనకు భీమేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఇగో ఇక్కడ కొత్త పార్కింగ్ అయితే తయారైతే చేస్తుర్రు. ఈ అమ్మాయి ఫోన్ మాట్లాడుతుంది వాళ్ళతో, చాలా కష్టం అమ్మ. ఇగో ఇటు సైడ్ అయితే మనకు ప్రసాదం కౌంటరు, మరుగుదొడ్లు, దర్శనం టైమింగ్ అన్నీ ఉంటాయి. చలో ఇప్పుడైతే మనం భీమేశ్వర స్వామి టెంపుల్ సైడ్ అయితే వెళ్తున్నాం అన్నమాట. ఇక చూసిరు కదా, ఇక్కడ బోర్డు కూడా ఉంటుంది మీకు. చూసిరా, శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం భీమేశ్వర స్వామి ఆలయంకి దారి పైన చూసిరు కదా. ఇగో ఇటు సైడ్ కూడా మనకు లాడ్జింగ్లు, అట్లనే టిఫిన్ సెంటర్సు, మనకు మెడికల్, మనకు ఏటీఎం, బ్యాంకులు ప్రతి ఒక్కటైతే ఇటు సైడ్ ఉంటాయి అన్నమాట. చలో ఇగో ఇక్కడ కూడా ఒక ఏటీఎం అయితే పెట్టిర్రు, రీసెంట్గా పెట్టిర్రు ఏటీఎం అయితే. ఇగో మనకు వేములవాడ మెడికల్ స్టోర్స్ అన్నట్టు ఇవి. ఇక్కడ మెడికల్ స్టోర్, ఫోటోగ్రాఫ్స్. ఇగో అట్లనే ఇక్కడ మనకైతే ఆంధ్ర బ్యాంక్ అయితే ఉంటుంది, Union Bank, sorry Union Bank Andhra Bank రెండు ఒకటే కాడ ఉన్నాయి, లేకపోతే రెండు ఒకటేను. చూసిరు కదా. ఇగో ఇటే స్టేట్గా పోవాలి. స్టేట్ పోయి మనం రైట్ తీసుకుంటేనైతే మనకు భీమేశ్వర స్వామి టెంపుల్ అయితే వస్తుంది అన్నట్టు.
చూసిర్రు కదా, ఇగో కంప్లీట్ ఇగో భీమేశ్వర మన ఇగో అటు సైడ్ పోతే మన బద్దిపోచమ్మ తల్లి టెంపుల్. ఫస్ట్ భీమేశ్వర స్వామి టెంపుల్కి అయితే పోయి బద్దిపోచమ్మ కాడనైతే మీకు ఎక్స్ప్లెనేషన్ అయితే చెప్తా. చలో. లోపలి కాదు, లోపలికి అలౌ లేదు ఫ్రెండ్స్. చూసిర్రు కదా, ఇగో ఇదే మనకు భీమేశ్వర స్వామి ఆలయము. మనకు లోపలనైతే కెమెరాస్ అయితే ఎంట్రీ లేదు కాబట్టి సో మీకు బయట నుంచి అయితే చూపెడుతున్నా. ఇది మనకు మెయిన్ అన్నట్టు. పైన ఒకసారి మీరు చూసుకోండి, పైన అయితే మొత్తం చూసిర్రు కదా. ఇగో ఇదే మనకు భీమేశ్వర స్వామి టెంపుల్. ఇగో ఇట్లా లోపలికి వెళ్ళిపోవాలి. ఇలా లోపలనైతే మనకు భీమేశ్వర స్వామి, అట్లానే హనుమాన్ టెంపుల్, అట్లానే కృష్ణుని గుడి ఉంది. మంచి మంచి టెంపుల్స్ అయితే ఉంటాయి లోపలనైతే. ఇగో ఇక్కడ బయటనైతే ఇక్కడ చెప్పులు ఇడవాలి. పర్ ఒక జత 5 రూపాయలు ఛార్జ్ చేస్తారు వీలైతే. చలో ఇప్పుడు భీమేశ్వర స్వామి టెంపుల్ అయితే చూసిర్రు కదా. అట్లనే ఇక్కడ మనకు భీమేశ్వర స్వామి టెంపుల్ పక్కకే మనకు శంకర మఠం అయితే ఇక్కడ ఒక దేవాలయం అయితే ఉంది. ఇది కూడా మంచి టెంపుల్ అన్నమాట. చూసిర్రు కదా, చలో పట్టుకో. అట్లే భీమేశ్వర సదనడ దీని పక్కకే. ఓ అమ్మో పడేటోళ్ళం కొంచెం అయితే. ఇగో చూసిర్రు కదా, ఈ లోపల అయితే పార్కింగ్ అయితే ఉండదు. కానీ ఇక్కడ మనకు లోపల రూమ్స్ అట్లా అవైలబుల్ అయితే ఉంటాయి అన్నట్టు. చూసిర్రు కదా, ఇగో ఇక్కడ మనకు రూమ్స్ అవి అవైలబుల్ అయితే ఉంటాయి దేవస్థానం తరపున. ఇగో అట్లనే ఇక్కడ మనకు పక్కకైతే టిఫిన్ సెంటర్ అయితే ఉంటుంది. ఇగో ఇదంతా టిఫిన్ సెంటరే. చలో ఇప్పుడు మనం బద్దిపోచమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఎవరైతే చూస్తారో ఒక లైక్ అయితే కొట్టేసేయండి. అట్లే ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. అట్లే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో కండి. మన ఇన్స్టాగ్రామ్ అయితే వచ్చేసి PkvlogsTelugu20 అని అయితే ఉంటుంది అన్నమాట. చలో ఇక్కడ మనకు నటరాజస్వామి విగ్రహం అయితే ఉంటుంది. అక్కడ టెంపుల్ ఉంది కదా, టెంపుల్ నుంచి చక్కగా నడుచుకుంటే ఇక్కడ మనకు నటరాజస్వామి విగ్రహం అయితే ఉంటుంది. చూసిర్రు కదా నటరాజస్వామి విగ్రహము. ఇక దీనికి ఆపోజిట్లోనే మనకి ఇక్కడైతే సులభ అయితే ఉంటుంది అన్నమాట. ఇక్కడ మనకు హోటల్స్ అవి ఇవి ప్రతి ఒక్కటైతే ఉంటాయి ఇక్కడ టెంపుల్ దగ్గర కూడా, ఈ టెంపుల్ దగ్గర కూడా. ఇక్కడ కూడా సేమ్ మనకు సండే మండే అట్లనే మంగళవారం రోజు అయితే మస్తు పబ్లిక్ ఉంటారు. ఇవాళ పబ్లిక్ తక్కువ ఉన్నారు, నిన్న మస్తు మంది రష్ ఉండే, అందుకే మేము వీడియో తీయలేదు నిన్ననైతే. కానీ అది కూడా తీస్తాం ఇక ఇక్కడ నుంచి. ఇక ఫ్రెండ్స్ చూసిర్రు కదా, మనం ప్రస్తుతానికి అయితే వచ్చేసి ఇప్పుడు బద్దిపోచమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇగో ఇది మనకు మొత్తం లైన్ కట్టే దారి అన్నమాట. బోనాలు తీస్తారు ఇక్కడనైతే. ఇగో ఇదన్నీ మొత్తం ఫుల్ లైనే.
ఇగో అట్లనే ఇగో ఇటు సైడ్ మొత్తం కోళ్ళ దుకాణాలు అన్నట్టు చూసిరు కదా. సుగుణ చికెన్ ఎక్కడ పోయినా కూడా ఇగో ఇక్కడ నుంచి అక్కడ దాకా మొత్తం కోళ్ళ షాపులు, మేకల షాపులు. ఇగో మా వేములవాడలో ఫుల్ ఫేమస్ అన్నట్టు గణేష్ అన్న పాన్ షాప్ అంటే తెలియని వాళ్ళు వేములవాడలోనైతే. చాలా ఏమేరా దా ఇట్రా ఇట్రా,
ఏం సంగతి, అంత మంచిదేనా?
అంత మంచిదే,
ఎటు పోతాం, ఏం కథ, పిచ్చుడు లేదు.
నువ్వే చెప్పాలి.
గుండు పెట్టుకోపోయినా మరి.
ఎందుకు లేపెత్తా నిన్ను ఎడిటింగ్లా లేపెత్తా అట్లా. ప్రభాస్ పడ్డాడు. సో ఫ్రెండ్స్ ఆ ప్రభాస్ అయితే పడ్డాడు అన్నట్టు కొద్దిగా అట్లా అది చూసిరు కదా. ఇక్కడ మనకు కోళ్ళ దుకాళ్ళు ప్రతి ఒక్కటైతే ఉంటాయి అన్నట్టు. చలో అట్లా ముంగడికైతే పోదాం. అరే పోతున్నారా? వీడియో చేసినాక వెళ్తా. వీని చూపెట్టి, వీడు నా క్లాస్మేటే, వీడు నేను ఇద్దరం. వీని పేరు భరత్. వీని ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే వచ్చేసి మారి అని ఉంటుంది, ఫాలో అయితే కొట్టేసేయండి. బాయ్ రా. ఇక చూసిరు కదా మొత్తం ఇక్కడ మొత్తం మనకు కోళ్ళ దుకాణాలు అయితే ఉంటాయి అన్నట్టు. కోళ్ళ దుకాణాలు అట్లనే అమ్మవారికి ఇక్కడ మనకు పట్టు వస్త్రాలు అయితే దొరుకుతాయి దుర్గామాతకి అయితే ఇక్కడ అమ్మవారికి ఇవ్వడానికి లోపలనైతే. ఇక చూసిరు కదా శివరాత్రికి అయితే లైటింగ్ సెటప్ అయితే వేస్తారు అన్నట్టు పైన బద్దిపోచమ్మకు. ఇక చూసిరు కదా ఇగో మొక్కులు సమర్పించుకుంటారు ఇక్కడ బయటనైతే. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. చూసిరు కదా మొత్తం ఇగో మస్తు రష్ ఉన్నది ఇప్పటికి కూడా. ఇగో ఇటు సైడ్ కూడా మీరు చూసుకోవచ్చు. మనకు మొత్తం బద్దిపోచమ్మ టెంపుల్ చుట్టుపక్కలనైతే మొత్తం ఇగో ఇక్కడ మనకు షాప్స్ అయితే ఉంటాయి అన్నట్టు చికెన్ సంబంధించినవి. చూసిరు కదా ఇగో కోళ్ళు దొరుకుతాయి. అట్లనే ఇగో అమ్మవారికి అయితే మనకు బోనాలు, పట్టు చీరలు, అమ్మవారి వస్త్రాలు అయితే ప్రతి ఒక్కటైతే ఇక్కడ దొరుకుతాయి అన్నట్టు. మనకు టెంపుల్ అపోజిట్ అయ్యి ఇక్కడ టెంపుల్, ఇగో ఇక్కడ టెంపుల్ అపోజిటే ఉంటాయి ఇవన్నీ అయితే. చూసిరు కదా మొత్తం అక్కడ నుంచి ఇక్కడ దాకా ప్రతి ఒక్క ఐటమ్ అయితే దొరుకుతుంది. మీరు ఇక్కడ అమ్మవారికి ఏం సమర్పించాలనుకుంటారో. ఇగో అట్లనే చూసిరు కదా ఇగో ఇవాళ కూడా మస్తు మంది అయితే బోనాలు అయితే తీస్తుర్రు. ఇగో ఇదంతా లైనే ఉంటుంది మనకు. మంగళవారం రోజు అయితే మొత్తం లైనే ఇక్కడ. చూసిరు కదా మొత్తం కోళ్ళ దుకాలే. చలో ఫ్రెండ్స్ ఇదన్నమాట. ఇక మనకి ఇక్కడ ఈ గల్లీ నుంచి కూడా మనకు మొత్తం బొమ్మల దుకాన్లు, గాజుల దుకాన్లు ప్రతి ఒక్క షాపులు అయితే ఇక్కడ అయితే ఉంటాయి అన్నట్టు. చూసిరు కదా ఇటు సైడ్ అయితే కొద్దిగా మంది ఉన్నారు, కొద్దిగా రష్ ఉంది. ఎందుకంటే జాతర గ్రౌండ్ కాబట్టి షాపింగ్ అట్లా ఇట్లా చేస్తారు కాబట్టి కొద్దిగా పబ్లిక్ అయితే ఉన్నారు ఇటు సైడ్ అయితే వచ్చేసి.
చలో చూసిరు కదా. సో ఫ్రెండ్స్ ఇదన్నమాట ఈ వీడియోలోనైతే భీమేశ్వర స్వామి టెంపుల్ అట్లనే బద్దిపోచమ్మ తల్లి టెంపుల్ అయితే చూపించినాం కదా. ఇక నెక్స్ట్ వీడియోలోనైతే వచ్చేసి మీకు జాతర గ్రౌండ్ ఎట్లుంటుంది, వేములవాడ ఎక్కడెక్కడ మనకు బొమ్మల దుకాణాలు ఉన్నాయి, ఏటీఎమ్స్ ఎక్కడ ఉన్నాయి అని అయితే ప్రతి ఒక్కటైతే చూపెడతా. అట్లనే మన షార్ట్ వీడియోలోనైతే నైట్ ఏర్పాట్లు ఎట్లా జరుగుతున్నాయి ఏందని చెప్పేసి అది కూడా చూపెడతా. అట్లనే నైట్ వీడియో కూడా ఒకటి కంపల్సరీ తీస్తా, వేములవాడ నైట్ లైఫ్ ఎట్లుంటుంది అని చెప్పేసి అయితే. ఇగో ఈ సంధిలో అయితే మొత్తం గాజుల దుకాణాలు, బొమ్మల దుకాణాలు, ఫోటో షాపులు, వాచి దుకాణాలు, ప్రతి ఒక్క షాప్ అయితే ఉంటాయి అన్నట్టు. ఇక్కడ ఉన్నాడా మా దోస్తు, మా ఫ్రెండ్ వాళ్ళు లేడు. ఇగో ఇటు సైడ్ పోతే ఇక మా శివన్న ఎప్పుడన్నా వేములవాడ కథనైతే ఈ అన్ననైతే అడిగితే అన్న ప్రతి ఒక్క అడ్రస్ అయితే చెప్తాడు మీకు. అట్లా అన్న జ్యూస్
చూసావా?
ఎండెందుకు ఎండి
అప్పుడు సామ్ వచ్చిండా?
చలో. ఇంకోటి
మరి ఆడని పాపం చేసిండు.
ఆడు కెమెరామ్యాన్ అసలే దీనికి ఇది ఇది అది. ఇక వీడియో ఎత్తున్న మధ్యలో అయితే శివన్న మంచిగా మాకు జ్యూస్ అయితే ఇప్పించిండు అన్నట్టు, ఎండలా తిరుగుతున్నామని
ఇప్పుడు ఇట్లకే సంతకడగానే అంటారా?
కనిపించలేయా. మేము ఇట్లా వీడియో తీసుకుంటూ వస్తున్నాం, భీమన్న గుడి, బద్దిపోచమ్మ గుడి అడగను.
చూసినా అప్పుడే ఆడ రూమ్ కాడ నుంచి స్టార్ట్ చేసుకుని వచ్చి ఇటు.
Bye bye bye,
ఏ glass.
thank you. Okay ready అన్న. చలో ఇక మనం రాజన్న స్వామి టెంపుల్ దగ్గరికి అయితే పోయి వీడియోని అయితే ఎండ్ అయితే చేసేద్దాం. సో ఇదన్నమాట. ఇక్కడ కొద్దిగా కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతుంది. ఇట్లా కూడా స్టేట్ పోవచ్చు అటు, కానీ ఇట్లా తిరిగిపోవాలి. ప్రస్తుతం అయితే ఇక్కడ వర్క్ అయితే జరుగుతుంది. ఇక నెక్స్ట్ దాంట్లోనైతే ఇక మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. ఇవి ఒక్కటే కాదు, గణపతి వీడియోస్ అట్లనే వేరే వేరే లాక్స్ కూడా వస్తాయి, జాతర వీడియోస్ వస్తాయి, ప్రతి ఒక్క వీడియోనైతే వస్తుంది. ఇక శివరాత్రి రోజు వెమ్లాల జాతర ఎట్లుంటుందని చెప్పేసి అయితే చూపెడతా. సో ఇక పోతుందా? పోదు కదా, ఎందుకు ఇంత రిస్క్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మనం వాడే ఎక్విప్మెంట్ అయితే వచ్చేసి iPhone 12, ఒకటి చిన్న ట్రైప్యాడ్, TVS rider బండి, కెమెరామెన్ అయితే వచ్చేసి సోమేష్ మారి. అటు సైడ్ అయితే పోదు. ఇట్లా మనం పైకి పోయి అయితే వీడియోని అయితే ఎండ్ అయితే చేసేద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దిగినాక కూడా ఇప్పుడు వస్తున్నాం కదా, ఈ దారి నుంచి కూడా మనము స్టేట్ అయితే భీమేశ్వర స్వామి టెంపుల్ కాడికి అయితే పోవచ్చు. అట్లా కూడా చూపెడతా. ఎండ్ చేద్దాం అనుకున్నా కానీ ఇటు సైడ్ ఎట్లా వచ్చినా కదా అని ఈ దారి కూడా నేను చూపెడుతున్నా. ఇక ఇవన్నీ మొత్తం దేవస్థానం రూమ్లే. శివరాత్రికి అయితే మొత్తం పెయింటింగ్ వర్క్ అయితే జరుగుతుంది. మొత్తం అటు ఇటు అయితే ఒకసారి మీరు చూడొచ్చు. ఇటు సైడ్ కూడా చూపి మన వాళ్ళకి చూసిరా, మొత్తం పెయింటింగ్ వర్క్ అయితే జరుగుతుంది ఇటు సైడ్ అయితే. అయ్యో ఇక్కడనైతే మనకు ప్యూర్ మినరల్ వాటర్ అన్నమాట. అట్లనే ఇగో ఇక్కడ ఏదో తీస్తారు. ఇవిడ శ్రీ రాజరాజేశ్వర సేవా సంస్థ వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పణ అమ్మవారి. చూసిరా ఇక్కడ పెద్ద ఒక చిన్న ర్యాలీ అయితే తీస్తుర్రు. అది కూడా అయితే మనం కవర్ అయితే చేద్దాం. చలో చూసిరు కదా, ఒకసారి మొత్తం బ్యాక్ సైడ్ నుండి కూడా మొత్తం కవర్ అయితే చేద్దాం. Thank you అన్న, thank you so much. చూసిరా పెద్ద ఇక్కడ పెద్ద లైన్ ఉంది. ఎక్కడి నుంచి వచ్చిర్రు వీళ్ళందరూ? ఎక్కడి నుంచి వచ్చిరక్క? ఆహా, కవర్ చేస్తున్నా, మీరు అందరు వస్తారు యూట్యూబ్లో. చూసిరా వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చిరట. అమ్మవారికి అయితే మన పట్టు వస్త్రాలు అట్లనే స్వామివారికి పట్టు వస్త్రాలు అయితే తీసుకొని వచ్చిర్రు. చూసిరా చాలా పెద్ద లైన్ అయితే ఉంది ఇక్కడ. సో చూసిరా ఇగో ఇదే మన రాజన్న స్వామి స్టాచ్యూ కాడికి అయితే వచ్చేసినాం. నటరాజ్ స్వామి స్టాచ్యూ, రాజన్న స్వామి అంటున్నా. దేవుళ్ళందరూ ఒకటే కదా, అందుకే రాజన్న స్వామి అనేసిన. సో ఫ్రెండ్స్ ఇదన్నమాట. సో మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, అట్లే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో కండి. అట్లే మా సోమేష్ కూడా ఇన్స్టాగ్రామ్ అయితే ఫాలో కండి. Thank you so much అందరికీ. PkvlogsTelugu20. Somu Ganapati Bappa Hara Hara Thank you so much.
Morya, Mahadeva.